పన్నెండు డిసెంబర్ అంటే ఈ రోజున కీర్తి సురేష్ అలాగే తన చిన్ననాటి ప్రే స్నేహితుడు, ఇప్పుడు మధ్యలో ప్రేమికుడు, ఇప్పుడు భర్త, వీళ్ళిద్దరికీ కూడా పెళ్ళైపోయింది. అయితే కాలేజ్ రోజుల్లోనే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. ఆ ప్రేమ కాస్త చాలా బడపడి పెళ్లి బంధంలోకి అడుగుపెట్టేసింది. ఇక ఎప్పటి నుంచో కీర్తి సురేష్ ఆ, ఆంటోనీని ప్రేమిస్తుంది. ఇక ఈ రోజు వాళ్ళిద్దరూ ఒకటవటం కుటుంబ సభ్యులకి చాలా అంటే చాలా ఆనందం కలిగించింది. అదే ఈ క్రమంలో కీర్తి సురేష్ తల్లిదండ్రులు ఆ ఆంటోనీకి భారీగా కట్నం ఇచ్చారట. అయితే కీర్తి సు- కట్నం అని కాకుండా కీర్తి సురేష్ తరఫున అంటే తనకంటూ ఒక గిఫ్ట్ లాగా ఇవ్వడం జరిగిందంట. అసలు ఇంతకీ ఏమిచ్చారు అనేది చూద్దాం. ఇన్సైడ్ రిపోర్ట్స్ ప్రకారం కీర్తి సురేష్కు కాబోయే అతనికి బంగారు అంటే కాబోయే అతను అంటే తను పెళ్లి చేసుకున్న ఆంటోనీకి బంగారంతో పాటు కొన్ని ప్రాపర్టీస్ అంటే చిర చరాస్తులు కూడా ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో ఉన్న ప్రాపర్టీతో పాటు ఆ ఆస్తులతో పాటు చెన్నైలో ఉన్న రెండు ఖరీదైన విల్లాలను కూడా గిఫ్ట్గా ఇచ్చారట. వీటి ధర దగ్గర దగ్గర వంద కోట్లకు పైగానే ఉంటుందట. ఇవి కాకుండా ఆస్తుల్లో సగభాగం కూడా కీర్తి సురేష్కు వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చినట్టు టాక్. అంటే ఇది కట్నంగా కాకుండా కీర్తి సురేష్ తరఫు నుంచి ఆ అబ్బాయికి వెళ్ళే ఆస్తి అనమాట. ఇది కట్నంగా అయితే ఏమీ లేదు, ఎందుకంటే ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా అది.
కారి.